Hi friends, welcome to my channel like S M Vlogs. Yesterday E C C E Day అనేది కండక్ట్ చేశారండి అంగన్ వాడిలో. ఈ చిన్న చిన్న మట్టితో చేసిన బొమ్మలన్నీ కూడా చిన్నపిల్లలు స్వయంగా తయారు చేశారండి. ఈ విధంగా తయారు చేయించడం వల్ల చిన్నపిల్లల యొక్క బ్రెయిన్ అనేది బాగా డెవలప్ అవుతుందంట. టూ ఇయర్స్ లోపు దాదాపు ఎయిటీ పర్సెంట్ బ్రెయిన్ అనేది డెవలప్ అవుతుంది. ఇలా చిన్న చిన్న యాక్టివిటీస్ అన్నీ చేయించాలి. కలర్స్ని అనేది ఫైండ్ అవుట్ చేయిస్తారు, పజిల్స్ చేయిస్తారు, నెంబర్స్ని ఫైండ్ అవుట్ చేయిస్తారు. చాలా క్యూట్ అనిపించింది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చేయిస్తారండి. ఇలా బుక్స్ కూడా వచ్చాయి రీసెంట్గా కొత్తగా. ఈ బుక్స్లో పెయింటింగ్స్ అనేది కూడా వేయిస్తారు. ఇలా యానిమల్స్ని ఫైండ్ అవుట్ చేయమంటారు, ఆడుకునే బొమ్మలు, బర్డ్స్, ఇంకా చాలా ఉన్నాయండి. చాలా చాలా క్యూట్ అనిపించింది. అంగన్వాడీ స్కూల్స్కి పిల్లలు ఖచ్చితంగా పంపించాలి.